హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది అశోక్ లేలాండ్ దోస్త్ ప్లస్ ఫ్రెండ్స్. దోస్త్ ప్లస్లో LS friends. మామూలుగా అయితే 8 ఫీట్ వస్తుంది, ఇది 9 ఫీట్ ఉన్నాయి ఫ్రెండ్స్ బాడీ. ఇది మన వరంగల్లో చిలకలూరుపేట మాదిరిగా ప్యాటర్న్ డిజైన్ తోటి బాడీ కట్టడం జరిగింది ఫ్రెండ్స్. క్యారెల్ చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది వెనకాల రౌండ్ పైప్ వచ్చింది కదా ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ ముందు కూడా రౌండ్ పైప్తో కూడా వస్తుంది. సో కాకపోతే కస్టమర్కి ఇంట్రెస్ట్ లేదు, యాంగ్లర్తో కట్టమన్నారు ఫ్రెండ్స్. సో దానికోసం మనం యాంగ్లర్తో కట్టడం జరిగింది. సేమ్ అదే మాదిరిగా అదే డిజైన్ ఉంటుంది ఫ్రెండ్స్. దీనిలో ఇంకో కరెక్షన్ ఫ్రెండ్స్, ఇలా కొద్దిగా ఇది క్యాప్ కటింగ్ లైట్గా క్రాస్ కటింగ్ అనేది వి కటింగ్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనకు బత్తాలు వేసుకున్నప్పుడు చినుగుతుంది అని చెప్పేసి ఫ్లాట్గా పెట్టమన్నారు ఫ్రెండ్స్. సో దానివల్ల మనం ఫ్లాట్గా పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ముందు చూసుకున్నట్టయితే బాడీ అనేది యాక్సిడెంట్ జరిగింది ఫ్రెండ్స్, బంపర్ లేకముందు. ఆ ఫొటోస్ కూడా పెడతాను చూడండి. సో అది యాక్సిడెంట్ అయింది. మనం ఇట్లా డెంటింగ్ కూడా చేయించాం ఫ్రెండ్స్, డెంటింగ్ కూడా చేయించాము. అలాగే మెటల్ పేస్టు, అలాగే అది మళ్ళీ లప్పమన్న పెట్టించడం కంప్లీట్ అయిపోయింది. ఆ పెయింటింగ్ అనేది టచ్ అప్ జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే సేఫ్టీ కోసం ఇట్లా మళ్ళీ ఇంకోసారి జరగకుండా మనం చిలకలూరిపేట మాదిరిగా అదే డిజైన్ తోటి బంపర్ కూడా వేయడం జరిగింది ఫ్రెండ్స్. క్యారల్ ఆగడానికి కోసం, డోర్ కూడా ఫ్రీగా రావడానికి కోసం ఫ్రెండ్స్, ఇలా మనం యాంగ్లర్స్ కూడా వేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇట్లా చూడండి, ఇట్లా క్రాస్ బెండింగ్ చేసి మరీ కూడా వేసాము. బాడీ పైన చూసుకున్నట్టయితే మొన్న కట్టిన బాడీ ప్రకారము యాంగ్లర్తో కావాలంటే యాంగ్లర్తో వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు వీళ్ళు రౌండ్ పైప్ కావాలన్నారు. సో అదే మాదిరిగా దానికి పైన రౌండ్ పైపు బెండ్ చేయించి వేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు బోల్ ఫిట్టింగ్ కావడం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. బోల్ ఫిట్టింగ్ కూడా చేసాము. అలాగే ఇలా సపోర్ట్ యాంగ్లర్ కోసం, యాంగ్లర్ టు యాంగ్లర్ సపోర్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. దానికోసం మనం యాంగ్లర్ కూడా కింద వేయడం జరిగింది. అలాగే ఫ్రెండ్స్ ఇంకోటి, ఇది diesel tank friends. Diesel tank కోసం మనం సేఫ్టీతో యాంగ్లర్తో కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇలా హుక్స్ కూడా తాడు కట్టుకోవడానికి కొండ్లు కూడా పెట్టేసాము. ఈ పైప్ ఇచ్చాం కదా ఫ్రెండ్స్, పైప్ ఇచ్చినా యాంగ్లర్ ఇచ్చినా అడ్వాన్స్ టెక్నాలజీ ఫ్రెండ్స్. ఇది మనం ఛానల్ వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఛానల్ వేయడం వల్ల బాడీ అనేది వాసుకుపోకుండా సేఫ్టీ ఉంటుంది ఫ్రెండ్స్.
వెనుకకు వస్తే ఫ్రెండ్స్, మనం చార్దో ఛానల్ ఫ్రెండ్స్, ఇది మనం బంపర్ వేయడం జరిగింది. అలాగే ఇలా జాలి కట్టేసాం ఫ్రెండ్స్. సేమ్ డిజైన్ తోటి ఇలా రాడ్తో చేసాం ఫ్రెండ్స్. చూసుకున్నట్టయితే ఇక్కడ ఆకులు కూడా పెట్టేసాం ఫ్రెండ్స్. అలాగే డిజైన్ కూడా ఉంటుంది. డోర్కి వచ్చేసి మనం మామూలుగా అయితే ఆంగ్లర్ కింద పట్టీలు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో మన పట్టీలు కాకుండా ఆంగ్లర్లు వేసాం ఫ్రెండ్స్, కొంచెం స్టాండర్డ్ కోసం. అలాగే వాటికి పండ్లు కూడా పెట్టేసాం ఫ్రెండ్స్. చూసుకున్నట్టయితే వాటికి కూడా చైన్ వేసాం ఫ్రెండ్స్. ఇలా చైన్లు కూడా వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది డోర్ బ్యాలెన్స్ కోసం మనం అడ్వాన్స్ ఇచ్చేసాం ఫ్రెండ్స్. కొంత టైంలో ఇది యూజ్ అవుతుంది. ఇట్లా స్ట్రేట్ కావాలంటే స్ట్రేట్ హుక్ థర్డ్ నెంబర్కి వేసుకుంటే, మూడో దానికి వేసుకుంటే మనకు స్ట్రేట్ డోర్ అనేది స్ట్రేట్గా వస్తుంది ఫ్రెండ్స్. అలాగే మనం పైన కూడా ఆంగ్లర్ వేసాం జరిగింది ఫ్రెండ్స్. బాడీ పైన కూడా ఆంగ్లర్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. అదే కాక రైట్ సైడ్ చూసుకున్నట్టయితే సేమ్ ఉంటుంది ఫ్రెండ్స్. కంప్లీట్గా హ్యాండిల్స్ కూడా పెట్టేసాము. పైప్ వేసుకోవడానికి రింగ్ కూడా పెట్టేసాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన వర్క్ చూడండి. టూల్ బాక్స్ రిక్వైర్మెంట్ కావాలన్నారు, టూల్ బాక్స్ కూడా వేసాం friends. Same as it is చిలకలూరిపేట body అండి. ఇది మన వరంగల్లో జరుగుతుంది ఫ్రెండ్స్. మాది ఆటోనగర్ అండి, వరంగల్లో ఆటోనగర్ మాది. SR Engineering Body Welding Works అండి. నా పేరు రంజిత్ కుమార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నా నెంబర్కి కాల్ చేయండి, 8106903480. అలాగే చూసుకున్న ఫ్రెండ్స్, ఇంకొకటి ఇది 1.25 ఇంచు చారాన పట్టీలు కూడా మెయింటైన్ చేసాం ఫ్రెండ్స్. మామూలుగా అయితే ఏకించేస్తారు, సో మనం 1.25 ఇంచు చేయడం జరిగింది ఫ్రెండ్స్. లోపల చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్ చూడండి, లోపల మనకు ఇట్లా యాక్చువల్గా ఇక్కడ చిలకలూరిపేట మాదిరిగా అలాగే ఇక్కడ పైన రౌండ్ పైప్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో కస్టమర్కి ఇంట్రెస్ట్ లేదు, అలా క్యారల్ కూడా ఇంట్రెస్ట్ లేదు, రౌండ్ పైప్ వద్దన్నారు. అలాగే లోపల కూడా రౌండ్ పైప్ వద్దన్నారు ఫ్రెండ్స్. సో దానికోసమే మనం ఆంగ్లర్ తోటి ఫ్రేమ్ కట్టి చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్గా ఇది పెయింటింగ్ అయినాక మళ్ళీ పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. పెయింటింగ్ అనేది మనం పెయింటింగు, లైటింగు ఆర్టిస్ట్ తోటి చేయించడము, ఆ డెంటింగ్ వర్క్, ముందట డెంటింగ్ ఉన్నది, ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ప్యాచ్ వర్క్ ఉన్నది, అది కూడా మనదే. ఈ కింద కట్టాలు కూడా చేయించడం జరిగింది ఫ్రెండ్స్. కంపెనీ కట్టాలు ఇచ్చింత కాక మనం అడిషనల్గా రెండు పట్టీలు కూడా వేయించాం ఫ్రెండ్స్.
ఇక్కడ మెయిన్ ఉంది కదా ఫ్రెండ్స్, మెయిన్ కింద ఒకటి, దాని పైన కింద ఒకటి, 1, 2, ఈ రెండు రెండు పట్టీలు మనం అడిషనల్గా వేయించాం ఫ్రెండ్స్. అలాగే గ్రీజింగ్ కూడా చేయించడం జరిగింది. సో మన దగ్గర వచ్చేసి అన్ని రకాల కాంట్రాక్ట్ పై మనం తీసుకుంటాం ఫ్రెండ్స్. మీరు నాకు ఖాళీ బండి ఇచ్చేస్తే సరిపోతుంది. ఆల్ టోటల్ వర్క్స్ మన దగ్గర కంప్లీట్ అవుతాయి ఫ్రెండ్స్. ఓవరాల్గా చూసుకోండి ఫ్రెండ్స్, వర్క్ అనేది చాలా ఎఫెక్టివ్గా పెట్టి మరీ నీట్గా నిదానంగా చేస్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, జరంత గంట కొట్టండి ఫ్రెండ్స్. Thank you.